బొట్టు పెట్టుకో, ఇగో. మావాడు భయపడుతుంది. దా, బొట్టు పెట్టు, బొట్టు. ఇటు పెట్టు.
ఫోన్ ఇస్తా, ఫోన్ ఇవ్వు.
దా, ఫోన్ కావాలా? ఫోన్, ఫోన్, ఫోన్ తెప్పు. నువ్వు పెడతావా?
ఆగు, తమ్ముడు.
ఫోన్ తెప్పు.
తెచ్చుకుంటాడు. నువ్వు తెచ్చుకో. అప్పుడు ఫోన్ తెప్పు, ఫోన్ తెప్పు తమ్ముడికి.
హాయ్ అండి, welcome back to our channel. ఇదైతే నిన్నటి వీడియో, రాఖీ పౌర్ణమి రోజు వీడియో. ఫస్ట్ అయితే ఇంకోటి చెప్పాలంటే అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే జంజరాలు వేసుకుంటారు మా వాళ్ళు అయితే ఖచ్చితంగా, అంటే మా క్యాస్ట్ వాళ్ళు అయితే ఈరోజు ఖచ్చితంగా జంజరం వేసుకుని రాఖీ కట్టుకుంటారు. జంజరాల పున్నం అని కూడా అంటారు అనమాట. పెళ్ళి అయిన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా ఖచ్చితంగా జంజరం వేసుకుంటారు. ఇక నాకైతే అంతకుముందు రోజే కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అయినా సరే పొద్దున్న లేచి ఎంత పని చేసినా, ఇక ఎందుకంటే ఇల్లు కడగాలి, బట్టలు ఉండే, అవంతా వర్క్ అయిపోయేసరికి 9 అయింది. ఆ రోజు వర్షం కూడా కొట్టింది. ఆ వర్షానికి నాకు చేతకాకపోవడానికి అయితే అస్సలు ఇంకా మస్తు అలసటగా అయిపోయినా, వీక్ అయిపోయినా. మా చిన్నోనికి అయితే జంజరం వేయడానికి ఎంత తిప్పలు పడ్డామో, వేయంగానే ఏడుస్తూ ఉండు. వాడు ఏడుపు కంట్రోల్ చేయడానికి ఫోన్ కూడా ఇచ్చినాము, కానీ అయినా వాడు ఏడుపు ఆపలేదు, నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉండు.
మావాడైతే రాఖీ ఉంచుకుంటలేడు, ఏడుస్తున్నాడు బాబు. ఆ, ఫోన్ చూద్దాం.
అంతే అంతేనా?
ఇగో, ఆ, ఆ.
నేను పెడతా, నేను పెడతా.
రాఖీ కట్టింది కానీ మావాడు ఉంచుకోలేదు, తీసేస్తుండు, వాడు ఏడుస్తుండు.
ఏడుస్తున్నాడు.
కానీ సరే తీగ లీవ్ it. కట్టనైతే కట్టింది మొత్తం మీద అయితే.
ఒక 30 సెకండ్లు, 40 సెకండ్లు ఉంచుకోవచ్చు అంతే. ఆడు గుంజుతుండే. వాడు నా దగ్గర కూర్చుంటలేదు, నా దగ్గర కూర్చుంటే మళ్ళీ ఏమన్నా మొన్న అయితే అట్లా ఎందుకు కూర్చుంటలే అంటే మొన్న సర్ది అయినప్పుడు మందు ఇట్లా నా మీద అనుకోబెట్టి దొరకబెట్టి తాగిపించిన అనమాట. వాడు అట్లా అని చెప్పి నా దగ్గరకు వస్తేనే వస్తలేడు వాడు. ఇక తీసుకురా, పచ్చి తీసుకురా, తమ్ముడు ముక్కు ఇట్లా వస్తున్నాడు, తీసుకురా. ఇక ఫైనల్ అయితే మీరు కట్టేసుకుర్రు రాఖీ. ఇక మా ఆడబిడ్డ వస్తే ఇక కట్టుకుంటారు వీళ్ళు. ఇంకా జంజనం ఒకటి ఉంచుకుంటాను, పర్లేదు, మీదకి వెళ్ళి లోపలికి వెళ్ళేస్తే మళ్ళీ ఇంకేస్తాడు.
ఇప్పుడు అది చూస్తే వాడు చూడలే ఇంకా, అది నువ్వు తెలుస్తుంది, వాడు చూస్తే అది కూడా ఏడుస్తాడు చూడు. అని ఫోన్ ఇచ్చుట్లా చేసి అప్పుడే కూర్చున్నాడు, కానీ ఫోన్ తీసేస్తే అట్లా ఏడుస్తుంది మళ్ళీ.
కొంచెం నేను పెడతాను.
మా అక్క వాళ్ళు వస్తా అన్నారు, వస్తున్నారు. వెళ్ళొచ్చు, ఓ 10 నిమిషాలతో అంతే, వాళ్ళకు 10 నిమిషాలలో వస్తారు ఇక్కడికి. వాననైతే తెలిసిందబ్బా, కానీ మళ్ళీ కొడుతుందో లేదో తెలియదు ఇక. ఇప్పటికైతే వాన లేదు, మొగులు అయితే ఉన్నది, నల్లగానే ఉంది మొగులు.
వాటర్ అంటే, కొన్ని వాటర్ అంటే.
కొన్ని వాటర్ అంటే తీసుకురా అప్పుడు.
అగో మా అత్త వాళ్ళు వచ్చిర్రు. అగో మా మామ బండి మీద ఉంది. బాగున్నా?
వాన టైం తక్కువ అయింది.
Hi.
Hi. Hi.
Ready అయినా?
అయినా.
వచ్చారు మా అక్క బావ ఇట్లా వచ్చారు. ఈయనే ఉంటారని చెప్పినాం కదా, ఒక 10 నిమిషాలు తోవా వచ్చారు. కాకపోతే అర్ధగంట వచ్చింది కానీ. వర్షం అయితే పోయింది, వాన మొత్తం పోయింది. ఎవరు? నేను వచ్చిన నాన్న వచ్చి అట్లే స్నానం చేసి ఇక.
ఇగో మా చిన్నోనికి కుర్తా వేసిన, కొంచెం రాఖీ పౌర్ణమి కాబట్టి కుర్తా వేసుకొని మంచిగా ఉంటే కొంచెం తెలుగింటి సంబరంలాగా బాగుంటుందని వేస్తే వాడైతే ఇప్పేసి దాకా వేసిండు. ఇంచుమించు హాఫ్ అన్ అవర్ సేపు ఏడుస్తూనే ఉండు అది ఉన్నంతసేపు. కాబట్టి వానికైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి టీ షర్ట్ వేసిన. ఇక మా ఆడపడుచు అయితే వచ్చి కట్టింది, ఎందుకంటే ఊళ్ళోనే ఉంటుంది, దగ్గరనే ఉంటుంది. మా ఆడపడుచు వాళ్ళు అయితే గజ్వేలే, మేము గజ్వేల్ అవతల ఉంటాం, మా ఆడపడుచులేమో గజ్వేల్ ఉంటారు, లోకల్ ఉంటారు. ఇక ఆ రోజు వర్షం కొట్టింది కాబట్టి వర్షం వెలువగానే వచ్చి కట్టి పోయింది, ఎందుకంటే మళ్ళీ ఏడ వర్షం కొడుతుంది ఏమోనని చెప్పి. ఇక మళ్ళీ మా పెద్ద బావ గిట్ట తూప్రా అంటాడు, మా చిన్న బావలేమో మా ఊర్లో ఉంటారు. ఇక అదంతా తిరిగేసరికి లేట్ అవుతుందని చెప్పి వచ్చి ఈడ కట్టేసి ఈడ మళ్ళీ ఆడికి సాయంత్రం పోతాను అది. అందుకే ఫస్ట్ అయితే ఇక్కడ కట్టేసింది. మేము కట్టగానే ఇక మా చిన్నోని కూడా రాఖీ కడతా అంటే అస్సలు కట్టనిచ్చుకుంటాడు, వాడు ఏడుస్తా ఉండు. శ్రద్ధ కూడా కట్టింది రాఖీ మా చిన్నోనికి, కానీ వాడు అస్సలు ఉంచుకోలేడు. ఒక 30 సెకండ్లు ఉంచుకోవచ్చు రాఖీ, అంతే ఇప్పేసిండు వాడు. అస్సలు ఊకుంటే మొత్తం ఏడ్చుడు తలిగించుకుండు, డ్రెస్ వేసినా ఏడుస్తుండు. ఇంకా అంతో ఇంతో జంజనం ఉంచుకున్నాను అనుకోండి, అది నేను కొంచెం బెటర్ అంటే కొంచెం మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా ఆడపడుచు అయితే రాఖీ కట్టింది కాబట్టి మేము కూడా రిటర్న్ గిఫ్ట్గా ఏదో ఒకటి మాకు తోచినంత తీయాలి కాబట్టి ఒక పట్టు చీర మా అన్నయ్యకి అయితే తువ్వాలు కప్పి. ప్రతిసారి మరి పట్టు చీర పెడతానంటే అట్లేమిదండి, మాకు తోచింది పెడతాము. మాకున్న దాంట్లో ఒకసారి మనీ, ఒక్కోసారి సన్నం చీర, అట్లా ఏదో ఒకటి పెడతాం అన్నమాట. ఇక పొద్దునైతే టిఫిన్ ఏం చేయలేదు, ఒక ఏంటి సీరా వండిన. రాఖీ కట్టిన తర్వాత కొంచెం స్వీట్ తినాలి కాబట్టి సీరా చేసిన. ఇక అదే మా అక్కకు మా అన్నయ్యకు కొంచెం టిఫిన్ లెక్క అదే చేసి తర్వాత కొన్ని పాలు పోసిన, వాళ్ళు ఆగి వెళ్తుర్రు.
మా మామ బండి ఎక్కి పోతాడట.
డాడీ చెప్పు బాయ్.
పోతాడమ్మా.
ఇక ఇదివరకు ఏమో అస్సలు చూడకనే పోవు మోకాలు.
బాయ్ చెప్పు.
జర ఈడికి వచ్చినాక జర బాయ్ చెప్పు, బాయా బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు. ఏమో వస్తారా బాయ్ మరి.
పోతున్నది వాడు. అవి తీసుకున్నాడు.
<laughs>
సప్పులేడు. మీరు మా చెప్పలేను.
దా మనం బండి పోదాం దా. లేవురా, అట్లయితేనే దిగుతాడు మళ్ళీ. దా ఇక అమ్మాయి దా, మన బండి ఎక్కుదాం దా.
రమ్మా.
ఇక ఈ బండి ఇగో గిటు చూడు.
No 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 no
దా దా దా.
తూపురాని పోదాం పట్లే నాన్న దగ్గర.
no no.
Bike ఎక్కింది అయ్యా.
ఇది దీని కూర్చున్నా కూర్చున్నా పెట్టు, లేకపోతే ఏడుస్తాడు.
రాకపో రాకపో
రైట్.
చెప్పలే. అప్పుడు వానికి రానిచ్చుడు కాదు, ఆడ మీద ఉంటుంటే తెలియలేదు ఏమి. మీరు ఇంకా వానికి ఏం తెలియలేదు మంచిగా.
ఫోన్ చేయి. అమ్మ, ఆ రిమోట్ తీసుకో. బాయ్ చెప్పు అత్తకు, బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు అందరికి. మళ్ళీ ఆఫ్ అయింది. గీక్తా, ఆగు, ఆగు. ఎట్లా? ఇగో నీ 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 నీ, ఇగో నీ నీ. అది తీసుకో, రిమోట్ తీసుకో. గేట్ పెట్టరా, వన్ తీసుకో. ఓకే అండి, ఇప్పుడైతే ఇక మా అక్క వాళ్ళు వచ్చిర్రు, అక్క బావ వీళ్ళు గజ్వేల్నే ఉంటారు కదా, ఇగో చెప్పాం కదా, వచ్చిర్రు, రాఖీ కట్టిర్రు, అయిపోయింది.
ఇంటికి పోతారు వాళ్ళు.
కొంచెం చాయ్ తాగిర్రు, కొంచెం కూర్చొని వెళ్ళిపోతారు.
సీర తిన్నారు.
మేము స్వీట్ షాప్లోకి వచ్చినాం ఇప్పుడు. మళ్ళా స్వీట్లు తీసుకొని రాఖీలు కట్టడానికి స్వీట్లు తీసుకోవడానికి వచ్చినాం అన్నట్టు. స్వీట్ షాప్ స్వీట్ తీసుకుంటారు, ఏం తీసుకుంటారు మరి?
రాఖీ పండుగ ఏమో అని స్వీట్ షాప్లలో ఎంత మంది ఉంటారో అసలు సందు లేరు. మేము మంది తక్కువ దాంట్లో చూసి చూసి వెతుక్కుంటూ దొరికితే ఒక్క షాప్ వచ్చింది. ఏడు 10, 15 మంది, ఇంచుమించు 10 మంది పైన ఉండ్రు షాపులలో. ఇది కొంచెం చివర్లో ఉంది కాబట్టి మంది ఎక్కువ లేరు షాప్లో.
80 పావు కిలో. ఇది తీసుకుంటే తీసుకోడా? ఇవి అవి ఒకటేనా? ఇవి వేరా వేరా? రెండు ఒకటేనా? రెండు సేమ్.
టేస్ట్
ఒకసారి ఒక చూద్దాం వాసన వస్తుంది.
ఆపం జైలు పెడతాం.
చూడు.
మమ్మీ చెప్తుంది ఏది
ఓకే, మంచిగా ఉన్నాయి.
ఇంకో అర్ధ కిలో మనం సరిపో, ఇంకొకటి సపరేట్.
ఆవరేక్ పావు కిలో, టోటల్ అర్ధ కిలో తీసుకుంటుంది స్వీట్లు.
ఎస్, స్వీట్ తీసుకొని మా అక్క ఇంటికి అయితే పోయినాము. మా చిన్నోనికి రాఖీ కడతానుకు మా అక్క వాళ్ళ కొడుకు. ప్రతిసారి అయితే తొందరగా కట్టేది, 8, 8:30 లోపు కట్టేది. ఈసారి అయితే ఎంతైంది, 1, 1:30 అయింది. అంతకుముందే పోయినాము కానీ బావ లేడు. మళ్ళీ మా బావ అంటే మా బావ కూడా కొంచెం బయటకు పోయిండు, మా అక్క వాళ్ళ హస్బెండ్. బావ వచ్చాక వెయిట్ చేసి తర్వాత కట్టినాము. ఇక అంతకుముందే అన్నం తిన్నాము. అది కొంచెం వీడియోస్ ఏం తీయలేదు, అక్కనే మా అక్క అన్నం వండింది మా కోసం అని. అన్నం తిన్నాక ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అన్నకు కట్టడానికి పోయే ముందు ఇక శివకి ఇట్లా కట్టేసి మేమైతే అక్కడి నుంచి బయలుదేరినాం అనమాట. శ్రద్ధకైతే చాలా ఎగ్జైట్మెంట్, అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎగ్జైట్మెంట్, కట్టాలి, ఇది ఇప్పాలి, అది ఇప్పాలి, ఇది ఎట్లా తీయాలి, నేనే స్వీట్ పెట్టాలి, నేనే కట్టాలి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆమెకు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కొంచెం ఎక్కువ పోయినసారి తెలుసు కానీ ఈసారి ఇంకొంచెం ఎక్కువ తెలిసింది కాబట్టి. అలాగే మా శివకు కూడా అంతే. అంతకుముందు రాఖీ పౌర్ణమి అంటే ఇట్లా రాఖీ కట్టుకోవాలని ఏం తెలియదు. అక్క నాకు ఇది కట్టు, నాకు అది కట్టు అనుకుంటా మా చిన్నోడు కూడా అట్లా అంటా ఉంటాడు. నాకు ఇదే కావాలి, నేను ఇదైతేనే కట్టుకుంటాను అట్లా. పిల్లలు ఏంటంటే కొంచెం పెరిగిన కొద్దీ అట్లా అయితే ఉంటారు. ఇంకోటి ఈ హ్యాపీనెస్ మాత్రము మనకు పెళ్ళయ్యేంత వరకే ఉంటుంది. పెళ్ళైనాక మనకు ఏంటిది సంసారం మీద పడిపోయి మన పిల్లలు ఇది అది ఈ ఖర్చు ఆ ఖర్చు అని పోతుంది. ఈ హ్యాపీనెస్ అయితే మనకు ఈ సంతోషము ఎవరికైనా ప్రతి ఒక్కరికి పెళ్ళయ్యేంత వరకే అని నేనైతే అనుకుంటున్నా. పెళ్ళైనాక అన్ని పరిస్థితులు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, అన్నీ మారుతాయి, టోటల్ డిఫరెంట్. ఆ బాల్యాన్ని అయితే మళ్ళీ మనం వెనకకి తిరిగి తెచ్చుకోలేము అసలు. ఎంత డబ్బు ఉన్నా ఏది ఉన్నా కానీ ఆ బాల్యాన్ని ఇచ్చే సంతోషాన్ని అయితే ఏది ఏదని నేను అనుకుంటా. ఎందుకంటే పండుగ వస్తుందంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేది అప్పుడైతే. ఏదైనా కనీసం 26 జనవరి వస్తుందంటే ఒక 1 వీక్ ముందే ఇంకొక 5 రోజులు అయితే జెండా వందనం వస్తుంది, ఈ షూ కడుక్కోవాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఐరన్ చేసుకోవాలి, యూనిఫామ్ అని ఇట్లా కలలు కనే వాళ్ళము. ఇప్పుడేమో అంత ఏముండదు. పెళ్ళైనాక ఏంటంటే మా శ్రద్ధ ఇట్లా మా శ్రద్ధ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. ఏంటిది మమ్మీ నాకు వస్తుందా మమ్మీ అదంటే నాకు అప్పటి రోజులు గుర్తుకొస్తాయి నాకైతే. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా నేను చెప్పింది? ఇక రాఖీ కట్టడం అయితే అయిపోయింది. ఇక మనిషికి ఒక స్వీట్ తీసుకుపోయింది అయితే ఇచ్చేసినాము. అక్కడ నుంచి బయలుదేరినాము.
Super super super. సరే సరే. ఏ ఉన్నది.
ఏ షీ మొక్క మంచిగా మొక్కు.
ఏ అయ్యా నవ్వుడు.
ఈ రాఖీ కట్టగానే అక్కకు మళ్ళీ ఎదురు కట్నంగా పైసలు అయితే ఇచ్చిండు మా శివ. ఈ అక్క నుంచి చెప్తుండే డైరెక్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. వచ్చేసరికి 4:30 ఇట్లా అయిపోయింది. అంతకుముందు మా చెల్లె ఇట్లా మా అన్న వాళ్ళ కూతురు వచ్చింది, మేము వస్తామని చాలాసేపు వెయిట్ చేసిందట. మళ్ళీ అది కూడా సిద్దిపేట పోయి రాఖీ కట్టేందని చెప్పి మాకోసం వెయిట్ చేసి చేసి అది మళ్ళీ సిద్దిపేట పోనికి ఊరు బయటకు వచ్చింది. మేము ఊళ్ళోకి ఎంటర్ అయినాము. ఏ జస్ట్ మిస్ కలవలేదు, మస్తు ఫీల్ అయింది కావచ్చు. అదైతే మాకోసం మస్తు ఒక ఇంచుమించు గంటన్నర సేపు వెయిట్ చేసింది మేము వస్తామని చెప్పి, కలిసి జసేపు ఉందామని చెప్పి. అస్సలు వీలు కాలేదు. ఇక నిన్నైతే శనివారం కదా, ఈ రోజు అయితే ఆదివారము. ఈ రోజు కూడా ఫంక్షన్ ఉంది నాచారముల్లా. ఇక ఏంటిది అప్పుడు వస్తుంది. ఇక ఆడ కొద్దిసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టాలి. ఇక ఫైనల్గా అందరం అయితే మా అక్కలు కట్టిరు, అసలు వీడియో మిస్ చేసినాము. మా అక్క కట్టింది, మా పెద్దక్క అనితక్క కట్టింది, తర్వాత నేను స్టెప్ బై స్టెప్ కట్టినాము. పెద్దక్క ఫస్ట్ కట్టి, మా అక్క అంటే చిన్నక్క ఒకసారి కట్టి, నేను ఒకసారి కట్టేసిన. వాళ్ళ వీడియో మిస్ అయిపోయింది. నాకు కూడా అసలు నేను కట్టేటప్పుడు కూడా గుర్తులేదు, మళ్ళీ సడన్గా గుర్తుకొచ్చింది. అయ్యో బావ వీడియో తీ అంటే వీడియో తీసిండు. నేనైతే మా అన్నకు, మా బాపుకు, మా తమ్మునికి, మా అన్న వాళ్ళ కొడుకు, అల్లునికి అందరు కట్టేసిన. ఇక మా నాన్నమ్మ కూడా ఉన్నది, మా నాన్నమ్మ కూడా కట్టినది. మా నాన్నమ్మకు ఇట్లా రాఖీలు కట్టుకోవడము, మనవరాలు ఉండడం అంటే చాలా ఇష్టము, సంతోషంగా ఫీల్ అవుతుంది అది. మేము పోయేసరికి అయితే 4:30 అయింది కదా. మేము ఎప్పుడు వస్తామా అని ఎదురు చూస్తున్నట్టు రాగానే బాబా బిడ్డకి ఇప్పుడు దొరికిందా, ఇప్పుడు టైం అయిందా అని అంటది. ఈ ముచ్చట బాగా పెడుతుంది, దానికి ఏదైనా ఉంటే చెప్తా ఉంటుంది మాకైతే. ఎవరికైనా మా మనవరాళ్ళకంటే ఇది ఇట్లా బిడ్డ అది అట్లా అని చెప్తా ఉంటుంది. ఇక మా నాన్నమ్మ అయితే మా నాన్నమ్మకు ముగ్గురు కొడుకులు సేమ్ మా లెక్క, అంటే మేము అంటే మేము ముగ్గురమే, మా నాన్నమ్మ కూడా సేమ్ అట్లా ముగ్గురు కొడుకులు. మనిషికి ఒక నెల ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నెల, మా నడి బాబాయ్ ఇంటికాడ నెల, తర్వాత మా చిన్న బాబాయ్ ఇంటికాడ నెల ఉంటుంది. మేము మా అన్న కట్టినాక తర్వాత మా వదినే ఏంటి మా ఆయనకు, మా అక్కల హస్బెండ్కు అందరికి కడతా ఉంది రాఖీ. ఎందుకంటే మా వదినోళ్ళు అయితే నాందేడు. ఇక అక్కడ వాళ్ళ అన్నుండు కానీ పోలేదు, దూరం కాబట్టి. వీళ్ళు కూడా అన్నలు అవుతారు కాబట్టి అన్నలుగా భావించి రాఖీ అయితే ప్రతిసారి కడుతుంది. మేము మా అన్న కడతాము, మా వదినేమో మా ఆయనకు, మా అక్క వాళ్ళ హస్బెండ్కి ఇద్దరికి కడుతుంది. మా పెద్దక్క వాళ్ళ మా ఆయన రాలే, మా పెద్ద బావ రాలేదు, కొంచెం పని ఉందని రాలేదు. లేకపోతే వచ్చి మా పెద్ద బావ కూడా మిస్ అయిపోయిండు అనమాట. ఇక అట్లా చిన్నగా సాయంత్రం అసలు ఎప్పుడైనా పొద్దున పోయేవాళ్ళము, ఇక ఒక్కోసారి అట్లా ఒక్కోసారి ఇట్లా. కానీ అప్పటికి నాకైతే ఆడే కళ్ళు తిరుగుతా ఉన్నాయి, ఆగమం అవుతుంది. అయినా సరే మళ్ళీ అక్కడ కంప్లీట్ చేసుకొని ఆడ ఇక తర్వాత పూరి తిన్నాం, మర్చిపోయిన, ఆ వీడియో కూడా తీయలేదు. అన్నం ఇట్లా తినమంటే తినలేదు, ఎందుకంటే మా అక్క కూడా తినిపోయినాం కాబట్టి ఆడ పూరి తిన్నాము. అక్కడ మళ్ళా 5కి స్టార్ట్ అయినాము, 4:30కి స్టార్ట్ అయినామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. ఇది మా చిన్నన్న వాళ్ళు సిద్దిపేటలో ఉంటాడు, మా చిన్నమ్మ కొడుకు. అక్కడ నుంచి నాన్ స్టాప్‌గా ఇక్కడికి వచ్చేసరికి 6:30 ఏమో అయింది. ఇక రాగానే మా అన్నకు, మా అన్న కొడుకు అయితే రాఖీ కట్టినాము మా అల్లునికి. ఇక వదిన అయితే లేదు. వదిన అప్పుడు ఆడపిల్ల కాడ కనిపించింది ఆ వీడియోలో. తను మళ్ళీ వాళ్ళ అన్నయ్యకు గజ్వేల్ ఉంటుంది వాళ్ళ అన్న, పెద్దనాన్న కొడుకు, సారీ చిన్నాన్న కొడుకు, అక్కడ కట్టడానికి పోయింది. ఇక వచ్చేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి పోవాలి కాబట్టి అప్పటికే 7 అవుతుంది. మేము మా అన్నకు రాఖీ కట్టేటప్పుడు నైట్ 7. ఇంటికి పోవడానికి మినిమం గంటన్నర పడుతుంది సిద్దిపేట నుంచి గజ్వేల్ పోవడానికి. కాబట్టి ఇక మా అన్నకు, మా అన్న కొడుకు అయితే కట్టేసి మళ్ళీ మా అక్క కూడా ఆడనే ఉంటుంది, మా పెద్దక్క, ఆడికి పోయినాము. మేమైతే పొద్దున్నుంచి నైట్ వరకు నాన్ స్టాప్ తిరిగినాము. ఫస్ట్ ఈడ కట్టినాము. ఈడికెళ్ళి మా అక్క వాళ్ళ ఇంటికి పోయినాము. మా అక్క వాళ్ళు అయితే ఇక్కడ ఉంటారు కాబట్టి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. ఆడికెళ్ళి మా అన్న వాళ్ళ ఇంటికి పోయినాము. గజ్వేల్కి వెళ్ళి మా అన్న వాళ్ళ ఊరు 8, 6 వస్తుంది. ఆడికెళ్ళి మా అన్న కట్టి మళ్ళీ ఈడికి సిద్దిపేటకు వచ్చినాము మా చిన్నాన్న కడతాకు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి మళ్ళీ ఈడికి 45 కిలోమీటర్స్ ఉంటుంది సిద్దిపేట. ఇక్కడికి వచ్చినాము. ఫుల్ జర్నీ, బ్యాక్ పెయిన్ ఇట్లా వచ్చింది నాకైతే అంతా. కానీ ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసినాము ఒక్కటే రోజు. ఒక్కోసారి అయితే అంత ముందుసారి వీలు కాక నెక్స్ట్ డే లేదంటే ఎప్పుడైనా వచ్చి కట్టేవాళ్ళము ఆడ మా చిన్నన్నకు. పోయినసారి కూడా అట్లే. పండుగ రోజు అయితే నేను పెళ్ళి నుంచి చాలా తక్కువ కట్టిన, ఎందుకంటే పండుగ అప్పుడు ఆడ మేము రాఖీలు పెట్టేవాళ్ళం కాబట్టి పండుగ రోజు ఈడికొచ్చి మా ఇంటికి వచ్చి కట్టేసి తర్వాత మా చిన్నన్నకైతే నెక్స్ట్ డే అయినా ఆ నెక్స్ట్ డే అయినా పోయి కట్టేదాన్ని. అక్కడ నుంచి మా అక్క ఇంటికి వచ్చినని చెప్పిన కదా, మా చిన్నమ్మ బిడ్డే తినైతే. ఇప్పటిదాకానేమో మా చిన్నమ్మ కొడుకు, ఆ అన్న అక్క, బ్రదర్ అండ్ సిస్టర్స్. మేమేమో మా అమ్మకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, మా చిన్నమ్మకేమో ఒక కొడుకు ఒక బిడ్డ. వాళ్ళిద్దరు గజ్వేల్లో ఉంటారు, ఛీ సారీ సిద్దిపేటలో ఉంటారు. మా చిన్నమ్మ కొడుకు మా చిన్నమ్మ బిడ్డే. ఇక ఆడికి పోయినప్పుడు అయితే ఆడ మీట్ అయ్యి వస్తాము. అప్పుడప్పుడు ఆడికి పోతాం కదా, పోయినప్పుడు ఇంటికి పోయేసి వస్తాము. ఇక శ్రద్ధ అయితే మా అక్క కొడుకు కడుతుంది రాఖీ, ఎందుకంటే అన్నయ్య అవుతారు కాబట్టి. తర్వాత పెద్దమ్మ కడుతుంది. మమ్మీ కట్టాలా పెద్దమ్మకు అంటుంది నవ్వుకుంటా. ఇక మా అక్క వాళ్ళది కూడా ఆడ ఓన్ హౌసే. అందరం ఉన్నాం కానీ మా బావ లేడు, ఆడ మిస్ అయ్యిండు. మా బావ ఏడికి చెప్పిన కదా, వేరే దిక్కు కొంచెం పని ఉండి పోయిండట, పొద్దున పోయిండట. మేము పోయేసరికి ఆడ మా చిన్నన్నకు రాఖీ కట్టి మా అక్క దగ్గర పోయేసరికి 7:30 ఏమో అయింది. అప్పుడు ఫోన్ చేసి కూడా కొంచెం లేట్ అవుతుంది అంటే ఇక సరే అని చెప్పి మేము ఆడ టైం అయితే స్పెండ్ చేసామనుకో. మా అక్కకేమో ఒక కొడుకు ఒక బిడ్డ.
ఇగో మీ బిడ్డ అమ్ములు. ఇక అమ్ములు కూడా మా చిన్నోనికి రాఖీ కట్టింది. అంటే మా చిన్నోడు అనుకుండు కాబట్టి బావకు, శ్రద్ధకు, మా అక్క వాళ్ళ హస్బెండ్కు, మా శివకు రాఖీ కట్టింది. అది తీయడం మిస్ అయిపోయినాము. కాబట్టి మళ్ళీ కట్నంగా ఏదో కొంచెం ఏదో కొంచెం కాబట్టి ఇచ్చేసినాము. అంటే పెట్టినాం అనమాట. ఇక చీర ఇట్లా ఏం కొన్నా కాబట్టి కొంచెం మనీ పెట్టినాము. ఇక మా శివని మంచిగా మొక్కు, మంచిగా మొక్కు అంటే మొక్కుతలేడు. ఆ శివకు మొక్కుతేనేమో మంచిగా ఇట్లా ఆశీర్వదిస్తుండు కానీ శివని మొక్కమంటే మొక్కుతలేడు. ఇక అట్లా ఫైనల్.
లైటింగ్ మంచిగా వస్తుంది మీ ఇంట్లో అక్క ఈడ.
నేను గోడలు వైట్ కలర్ ఉంటే మేము మాకు తెల్ల
ఎందుకు మా అక్కలకి చిక్కు
పెద్ద
పకోడీ పెద్ద ఎక్స్పర్ట్, ఎక్స్పర్ట్.
హోటల్ పకోడీ, మనకి హోటల్ పకోడీ కావాలంటే పెద్ద.
మా అక్క ఇంటికి వచ్చిన మా అక్క మేము పోతే పోతా అంటే వినకుండా పకోడీ చేస్తుంది. ఇగో మధ్యాహ్నం ఆడ చిన్న రాగట్టం పోయినాము. ఆడ వద్దు అంటే వంట వేసింది. ఆడ అన్నం తిని పుష్టి తిని ఈడికి వచ్చినాము. మళ్ళీ ఈడికి వచ్చినాక రాఖీ కట్టినాము. ఈడికి పోదామంటే మా అక్క ఈడ పకోడీ చేస్తుంది. ఆడ మధ్యాహ్నం ఫుల్ తినేసి వచ్చినాము, ఈడ పకోడీ తిని పోతున్నాము. సూపర్. మా అక్క చిన్న ఉన్నారు, మంచిగా కరెక్ట్ సెట్ చేస్తుంది చూడ్రి. ఎంత మంచి డబ్బాలు సెట్ చేసింది మా అక్క. మా ఇంటికాడ అయితే ఇట్లుండనే ఉంటుంది, సూపర్ ఉంటుంది. పూరి మంచిగా చేయడానికి కారణం మా అక్క. నేను నువ్వు అక్క చెప్పినాకనే మంచిగా పూరి కొంచెం బాగా ఎక్స్పర్ట్ కాబట్టి నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. పూరి కర్రీ రెండు మా అక్కనే నేర్పినప్పుడు. అందుకే ఇష్టం ఉన్న వల్ల చేసుకొని తింటా ఉంటే ఇప్పుడు సూపర్ చేస్తే మిర్చీలు, బజ్జీలు, పకోడీ సూపర్. వీడియో అక్క, మా అక్క చూడ్రి, సిగ్గుపడి కూడా పోదు కథం అది. ఇది పోదు మా అక్క. హాయ్ ఫ్రెండ్. ఏం కాదక్క, ఏమైతుంది? పకోడీ వేసేస్తుంది. అప్పట్లో అది ఉండేది అక్క అనేది ఏంటిది ఏమంటారు దాన్ని, కరెంటు పోయింది కానీ.
అది ఖరాబ్ అయింది అప్పటి నుండి.
ఇదే పడుతుందా?
తీసుకురాలేదు.
మా అక్క చూడు ఎంత డబ్బాలు ఎంత మంచి సెట్ చేసిందో. నేను మా ఇంట్లో ఎట్టుంది డబ్బాలు, ఈడ ఎట్టుంది చూడు. మనకు ఓపికనే ఉండదు ఇంటికాడ పని చేస్తుంటే. మా బావ అన్ని పని చేస్తాడు కాబట్టి, అంటే కరెంట్ ఫిట్టింగ్ అన్ని చేస్తాడు కాబట్టి అన్ని అన్ని తెచ్చిస్తాడు అనమాట వాడు. ఫ్యాను.
పూజ చూపిస్తాను.
పూజ గది.
మా ఇద్దరు అక్కలలో ఈ అక్కకైతే పూజ అంటే చాలా, అంటే అందరికి ఇష్టం కానీ పూజలు ఎక్కువ చేస్తుంది, ప్రతి ఒక్కటి పాటిస్తుంది. పద్ధతులు అయితే ఏది ఇడిచిపెట్టదు. నార్మల్గా నేనైతే అన్నీ కొంచెం సెంటిమెంట్గా ఏం పాటించను, పూజలు చేస్తా కానీ అట్లేం లేదు. ఈ అక్క అట్లా కాదు, అబ్బో అస్సలు అదంటే అది అట్లే చేయాలంటే అట్లే చేసేస్తుంది. వ్రతాలు అవన్నీ చేస్తూ ఉంటుంది, ఒక పొద్దులు పట్టుకుంటుంది, చాలా ఉన్నాయి. ఇక పూజ గది అయితే అది కదా, వీళ్ళిద్దరినేమో మా అక్కలు ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు. హాలనేమో మా బావలు, మా కొడుకు, మా బిడ్డే, మా శ్రద్ధ ఇట్లా అందరూ ఆడ చూస్తారు, టీవీ చూస్తారు. ఇక నేనైతే వీడి మెల్ల వాళ్ళిద్దరు మాట్లాడుకుంటాంగా రికార్డ్ చేసిన, వాళ్ళకి తెలియదు నేను రికార్డ్ చేసింది. మా అక్కనైతే అసలే చూడే వీడియో కంటే అసలు చూడనే చూడదు. దానికి మస్తు సిగ్గు, చెప్పరాని సిగ్గు.
ఎప్పుడైనా వస్తారా?
చేసుకోవాలనిపిస్తే
ఈ రూమ్ లో మొత్తం టైల్స్ అన్నట్టు.
టైల్స్.
నయ్యం, ఈ మరకలు కూడా ఏం లేదు.
ఎందుకు కూడా నేను తుడుస్తూనే ఉంటా, వారం వారం తుడుస్తా.
ఫైనల్‌గా పకోడీ అయితే రెడీ అయింది. అదైతే చూస్తుంటే నాకైతే వేడి వేడి ఉంది కాబట్టి తినాలనిపించింది నాకప్పుడు. కానీ కొంచెం కంట్రోల్‌గా తిన్నా. ఎందుకంటే అంతకుముందే నాకు హెల్త్ బాలే, అంటే బాలేదు కాబట్టి అసలు మస్తు వీక్ అయినా కాబట్టి కొంచెం కొంచెం తిన్నా అనుకోండి. కానీ మస్తు ఎక్స్‌పర్ట్ మా అక్క, వంటలు బాగా చేస్తది. పకోడీ ఇవన్నీ చాలా చేస్తది. అప్పుడు అంతకుముందు హోటల్ ఉండే అప్పట్ల. మా అక్క వాళ్ళకు పూరి ఇట్లా చేసేవాళ్ళు. సాయంత్రం మిర్చి పకోడీ ఇట్లా చేసేవాళ్ళు కాబట్టి చాలా వంటలలో ఎక్స్‌పర్ట్ అనమాట. మస్తు చేస్తది. అంతకుముందు కూడా పకోడీ నాకు ఇట్లా చేసేది కాదు. నేను ఏంటంటే ఫస్ట్ పిండి కలిపి పిండిలో ఉల్లిగడ్డలు వేసేదాన్ని. కానీ అట్లా లేదు. పకోడీ ఏంటంటే ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేసి దాంట్లో మిర్చి కట్ చేసి అన్నీ వేసిన తర్వాత ఉల్లిగడ్డలు మొత్తం ఉప్పేసి ఇట్లా మొత్తం కలిపినాక అప్పుడు పిండి తగినంత పోసుకోవాలి. అట్లయితే పర్ఫెక్ట్ వస్తుంది పకోడీ. ఇక ఫైనల్‌గా అందరం కూర్చొని అయితే తింటున్నాము. మా అన్న వాళ్ళ ఇల్లు కూడా పక్కనే ఉంటుంది. మా అక్క వాళ్ళ ఇల్లుకు మా అన్న వాళ్ళ ఇల్లుకు రెండు మూడు ఇల్లు అంతే డిఫరెంట్. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, బాయ్.